ఈరోజు December twenty third farmers day. ఈ ఫార్మర్స్ డేని లాస్ట్ డే రిషి సార్ తన ఒక ఫార్మింగ్ చేస్తున్న వీడియోని అక్కడ సంబంధించినవన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అయితే ఈ సంవత్సరం ఫార్మర్స్ డేకి సంబంధించిన వీడియోని ఇంకా రిషి సార్ ఏం పోస్ట్ చేయలేదు, కానీ ఫ్యాన్స్ మాత్రం ఆయన వీడియోని ఈ ఇయర్ కూడా అదే వీడియోస్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా రిషి సార్ ఏ డేనైనా సరే దాన్ని మర్చిపోకుండా తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా రిషి సార్ నైట్ లోపు ఎప్పుడైనా దీనికి సంబంధించిన పిక్స్ని పెడితే ఖచ్చితంగా దాన్ని కూడా ఒక వీడియో రూపంలో మనం తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు. రిషి సార్ ఫార్మింగ్ చేస్తున్న వీడియోస్ను, ట్రాక్టర్ డ్రైవ్ చేస్తున్న వీడియోస్ను, పశువులకు తీసుకెళ్ళి గడ్డి వేస్తున్న వీడియో, వీటన్నిటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్స్లో అనేక పిక్స్ని పెడుతూ, బ్యాక్గ్రౌండ్ మంచి మంచి సాంగ్స్ పెడుతూ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.